హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి అమ్మాయిని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మన వీడియో అయితే కార్తీక మాసంలో వెలిగించే 365 ఒత్తుల కోసం చెప్పాలనుకుంటున్నాను. మన ఇంటి దగ్గర అయితే కనుక సోమవారం కానీ లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానీ ఈ 365 ఒత్తిని గుడిలో కానీ లేదంటే తులసమ్మ దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ అలా వెలిగిస్తూ ఉంటారు కదా. ఇక మాకైతే కువైట్లో అందరికీ తెలిసిందే, ఇక్కడ ఏ విధమైన టెంపుల్స్ ఉండవు. ఇంకా ఇలానే ఉసిరి చెట్లు అని అలాగ మనం వెళ్ళి అక్కడ కూర్చొని వెలిగించడానికి ఎలాంటి సదుపాయాలు ఉండవు. మరి ఇక మేమైతే ఎలా వెలిగిస్తాము అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఇంకా మిగిలిన వాళ్ళైతే ఇంకెలా వెలిగిస్తారో నాకైతే తెలియదు. ఇంకా నేనైతే రూమ్లోనే దేవుడి దగ్గర కింద వెలిగించేస్తాను ఎప్పుడు కూడా 365 ఒత్తులు. పర్టికులర్గా ఇక్కడే వెలిగించాలి, ఇక్కడే వెలిగించకూడదు అంటే మా దగ్గర వేరే ఆప్షన్స్ లేవు. ఇంకా అందుకే మేమైతే దేవుడి దగ్గర వెలిగించేసుకుంటాము. ఇక ఇక్కడ వచ్చేసి పువ్వులైతే ఇలాగా కవర్స్లో పెట్టి అమ్ముతారు. అది కూడా ఓన్లీ కొన్ని రకాల బకాలాల్లో మాత్రమే ఈ పువ్వులు అనేవి మనకు దొరుకుతాయి. ఇంకా అలానే వాళ్ళే 365 ఒత్తులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ 365 ఒత్తు ఉన్న ఒక్క ప్యాకెట్ 350 ఫిల్స్, అంటే మన ఇండియా కరెన్సీ ప్రకారం దగ్గరగా 100 రూపాయలు ఒక్క ప్యాకెట్. నేనైతే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఇవి అన్ని చోట్ల దొరకవు కాబట్టి మనకి ఎక్కడైతే ఎంత అమ్ముతున్నారో మనకి ఇంకా ఎంతైనా కూడా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు తప్పదు. మాకైతే ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ అసలు కనీసం ఒక్క గుడి ఉన్నా కూడా అక్కడికైనా సరే ఏదోలా వీలు చేసుకొని వెళ్దుము, ఎప్పుడో నెలకు ఒకసారో లేదంటే 2 వారాలకు ఒకసారో అలా ఎప్పుడోకప్పుడు కనీసం వెళ్తాం కదా. అసలు అలా ఎక్కడైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. దుబాయ్లో అలాంటి గల్ఫ్ కంట్రీస్లో అయితే ఉన్నాయి, కువైట్లో అయితే మాత్రం ఎక్కడా కూడా అసలు లేనే లేవు. ఈ 365 ఒత్తుల్ని చాలామంది చాలా రకాలుగా కూడా వెలిగిస్తారు. కొంతమంది పిండి దీపంతో వెలిగిస్తారు, కొంతమంది వచ్చేసి ఉసిరికాయలు అంతా పెట్టి అలాగా వెలిగిస్తున్నారు. ఇక మరికొంతమంది అయితే ఇది వరకు కొబ్బరి చిప్పలో పెట్టి వెలిగించే వాళ్ళము. మేము పెళ్లికి ముందు వెలిగించేవన్నీ కూడా కొబ్బరి చిప్పలో పెట్టి వెలిగించే వాళ్ళము. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ ఫోన్స్లో రీల్స్లో అందరూ చూసి చూసి ఎవరికి వాళ్ళే డెవలప్ అయిపోతున్నారు. నేనైతే కనుక ఇంకా ఎప్పటి నుంచో కూడా ప్రమిదల్లోనే వెలిగిస్తున్నాను, ఇంకా ఇప్పుడు కూడా అలానే వెలిగించేస్తున్నాను. ఇప్పుడైతే అందరూ ఫోన్స్లో ఈ రీల్స్ చేసే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు కాబట్టి అందరూ చాలా రకరకాలుగా వెలిగిస్తున్నారు. నేను కూడా చూసినప్పుడు అనుకుంటున్నాను, అసలు 365 ఒత్తులను కూడా ఇన్ని మోడల్గా ఇన్ని విధాలుగా వెలిగిస్తున్నారా అనేసి. ఇంకా నేనైతే మాత్రం ఎప్పుడూ ఇలాగే వెలిగించేస్తాను. ఇంట్లోనే చాలా సింపుల్గా చక్కగా పచ్చనిమిడి, వడపప్పు, కొద్దిగా క్షీరాన్నం, ఇంకెలానే ఒత్తులు పెట్టుకుని మేమైతే కార్తీక పౌర్ణమిని చేసుకున్నాము. ఈ బయట దేశాల్లో వేరే ప్రాబ్లం ఏంటి అంటే, ఇంట్లో మనం కొంచెం ఎంత స్మోక్ వస్తే వాళ్ళకి కనెక్ట్ అవ్వడానికి స్మోక్ డిటెక్టర్ అని ఉంటుందన్నమాట.
కొంచెం ఎక్కువ స్మోక్ వచ్చిందంటే ఆటోమేటిక్గా అది వాళ్ళకి అలారం మోగిపోతుంది. సేమ్ అలానే ఇక్కడ ప్రతి ఇంట్లోనూ కూడా చాలా వరకు స్మోక్ డిటెక్టర్స్ ఉంటాయి. మాకైతే భయమేస్తుంది, ఇది ఇంత పొగగా వచ్చేస్తుంది, ఇప్పుడు అదేమైనా తీసుకుంటుందంటావా ఈ స్మోక్ని అన్నట్టుగా. సర్లే ఏదవుతే ఇంకా అదవుతుంది, తర్వాత చూద్దాం, ఇంకంతా దేవుడి మీదే భారం అనుకుని అయితే మేమైతే వెలిగించేసాము. ఫుల్గా విండోస్ అన్నీ ఓపెన్ చేసేసి డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తాము. ఎందుకంటే ఎప్పుడు వచ్చే పొగ అప్పుడు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, దానివల్ల కొంతనైనా తగ్గించవచ్చు కదా అన్నట్టు. ఎంత భయం ఉన్నప్పుడు మానేయచ్చు కదా అని చాలామంది అనుకుంటారు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి చేసే పూజలు కాబట్టి మానాలని అనిపించదు, మానలేము. ఇంకా ఒకవేళ వెలిగించలేదు అని అనుకున్నా కూడా ఏదో ఒక ఫీలింగ్ అలా ఉంటుంది, ఎందుకు వెలిగించలేదు, ఎప్పుడు వెలిగిస్తాను కదా అనేసి అని. సో ప్రాబ్లం వస్తుంది అని తెలుసు కానీ అది ఖచ్చితంగా వస్తుందో రాదో తెలియలేనప్పుడు మన వంతు మనం ప్రయత్నించడం అయితే బెటర్ అనేది నా ఒపీనియన్. ఎలా అయితేనే దేవుడికైతే 365 వత్తులు మా నలుగురివి వెలిగించేసాము. పిల్లలైతే కనుక లెగలేదు, వాళ్ళైతే ఫ్రైడే కాబట్టి మంచి రెస్ట్ టైం కాబట్టి ఇక్కడ వీకెండ్ కాబట్టి ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇక వాళ్ళ వత్తులు కూడా మా హస్బెండ్ నేనే వెలిగించేసాము. ఇంటి దగ్గర అత్తయ్య గారు వాళ్ళు ఎలాగా వెలిగిస్తారు, కానీ మేమైతే కువైట్లో ఎప్పుడు కూడా వెలిగించుకుంటాము. మేమైతే కువైట్లో కార్తీక పౌర్ణమి 365 ఒత్తిని ఇలా దేవుడి దగ్గర వెలిగించుకుని ఉపవాసం ఉన్నాము. నాలా బయట కంట్రీలో ఉండేవాళ్ళు మీరైతే ఎక్కడ వెలిగించుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయడం మర్చిపోకండి.